Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఒక పక్క కేవలం నీకు ఒకరోజు మాత్రమే టైం ఇస్తున్నానక్క, పొలం గురించి ఏదో తేల్చి చెప్పు, లేకపోతే నేను కోర్టుకు వెళ్ళైనా సరే నా వంతు పొలాన్ని అమ్ముకుంటాను అని చెప్పేసి జాను షాక్ ఇస్తుంది. మరోపక్క మనీషా అదే టైంలో కావాలని చెప్పేసి వర్కర్స్ అందరూ కూడా వర్క్ మొత్తం ఆపేయాలి అంటే ఎవరికో ఒకరికి ఇంజురీ జరగాలి, ఆ రకంగా ప్లాన్ చేయటంతో ఇక వర్క్షాప్లో అయితే ఒక వ్యక్తికి పూర్తిగా చేతికి గాయం తానంతట తానే చేసుకుంటాడు. ఇక అందులో ఉన్న వ్యక్తులందరూ కూడా మనకు అన్యాయం జరిగింది, మనం వర్క్ మొత్తాన్ని ఆపేద్దామని చెప్పేసి వాళ్ళందరూ కూడా కలిసి ధర్నాకైతే దిగుతారు. ఇక జాను గురించి ఆలోచిస్తూ ఇంట్లో ఏంట్రా దేవుడా ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్న మిత్రకు అన్ఫార్చునేట్లీ ఒక కాల్ అయితే వస్తుంది. సార్, వర్కర్స్ అందరూ ధర్నాకి దిగారు సార్ అని చెప్పేసేసి. అవునా, అసలు ఏమైంది అని చెప్పేసి అనగానే ఒక వ్యక్తికి గాయమైంది సార్, ఇక అతన్ని హాస్పిటల్కి వాళ్ళందరూ కూడా తీసుకుని వెళ్ళారు, కానీ వర్క్ ఎవరు స్టార్ట్ చేయటం లేదు, ధర్నాకి దిగారు అని చెప్పేసి అనగానే ఓ my God, అవునా, ఇప్పుడే నేను బయలుదేరుతాను అని చెప్పేసి మిత్ర హడావడి పడుతూ ఉంటే ఏమైంది మిత్ర గారు, ఎందుకంత కంగారు పడుతున్నారు అని చెప్పేసి లక్ష్మి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక మిత్ర చెప్పంగానే ఒక్కసారిగా లక్ష్మి అయితే షాక్కి గురి అవుతుంది. అమ్మా, అవునా మిత్ర గారు, ఇప్పుడు ఆ వర్క్ అవ్వకపోతే మనకున్న కంపెనీలో ఉన్న పరువు అంతా పోతుంది, ఆ వర్క్ గనక మనం ముందుకు వెళ్ళకపోతే కంపెనీలో మనకు ఉన్న పేరంతా పోతుంది మిత్ర గారు అని అనగానే, అవును లక్ష్మి, దానికి చాలా పెద్ద రివర్స్లో మనం డబ్బులు కూడా పే చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అనగానే, ఇదంతా పోనీలేండి మిత్ర గారు, ఇంతకీ ఆ వ్యక్తికి ఎలా ఉందంట అని అనగానే, అతను పర్వాలేదంట లక్ష్మి, హాస్పిటల్లో వాళ్ళే అడ్మిట్ చేయించారంట అని అనగానే, సరే మిత్ర గారు ముందు మనం అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పేసేసి వీళ్ళు హుటాహుటిన అక్కడికైతే బయలుదేరుతారు. మరోపక్క మనీషా సర్యూకి అయితే కాల్ చేసి కలుస్తుంది. హాయ్ సర్యూ అని చెప్పేసి అనగానే, హాయ్ మనీషా, ఏంటి ఈ మధ్య నా అవసరం నీకు రావటం లేదా ఏంటి, ఈ మధ్య కాల్ చేయడమే మానేశావు అని అనగానే, నీకు తెలియకోకుండా నీకు ఒక మంచి బంపర్ ఆఫర్ ఇచ్చేశాను సరియు, ఇక నువ్వు ఈ మార్కెట్ ఫీల్డ్లో దూసుకు వెళ్ళిపోవటమే అని అనగానే, ఏంటి మనీషా జోక్ చేస్తున్నావా, పక్కన మిత్ర అంత కాంపిటీటర్గా ఉన్నాడు, lucky group of company chairman seat తీసుకుందామంటేనే నా వల్ల కాలేదు, ఇప్పుడు నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఉన్న మిత్రను తొక్కేసేసి నేను ఎదుగుతానని చెప్పేసి జోక్ చేస్తున్నావా, ఎటువంటి ప్లాను వేయకుండా అని అనగానే, సరే అయితే నేను చెప్పను, డైరెక్ట్గా చూపిస్తాను అని చెప్పేసేసి ఒక్కసారిగా టీవీ రిమోట్ చూసి ఆన్ చేస్తుంది. బ్రేకింగ్ న్యూస్, ఇక లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ మొత్తానికి కూడా ఒక వ్యక్తికి ఇంజూరీ జరగటంతో ఇక్కడ ఉన్న కార్మికులందరూ కూడా ధర్నాలు చేస్తున్నారు అన్న న్యూస్ అయితే ఒకటే పబ్లిసిటీ అయిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ ధర్నాలు చేస్తే అనుకున్న టైంకి మిత్రానందన్ వాళ్ళు ఎటువంటి కార్యక్రమము చేయలేరు. అనుకున్న టయానికి కంపెనీలకు ఇవ్వవలసిన స్టాక్ని ఇవ్వలేరు. సో ఇక మిత్ర మార్కెట్లో గ్రాఫ్ అమాంతం కింద పడిపోతుంది. అమాంతం పాతాళంలోకి వెళ్ళిపోతాడు. ఇదే నువ్వు అదునుగా తీసుకొని ఒక్కసారిగా నువ్వు దూసుకు వెళ్ళిపోవచ్చు సరియు అని చెప్పేసి మనీషా చెప్పంగానే, అసలు ఏంటి మనీషా నువ్వు, నీకు నిజంగానే సెల్యూట్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఆ లక్ష్మిని ఇంత ఇదిగా గడగడలాడిస్తావని అస్సలు అనుకోలేదు. అరే ఆ లక్ష్మికి నువ్వు కొంచెమైనా టైం ఇవ్వవా? టైం లేకోకుండా ఒక తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా బాంబు పేలుస్తుంటుంటే పాపం ఆ లక్ష్మి తట్టుకోవాలి కదా అని చెప్పేసి సరియు అయితే అంటూ ఉంటుంది. చెప్పాను కదా, నాకు ముందు టార్గెట్ ఆ లక్ష్మిని. అక్క చెల్లెల్ని ఎలాగో ఒకలాగా విడగొట్టేస్తున్నాను. ఆ తర్వాత పూర్తిగా మిత్రను అయితే పాతాళంలోకి తొక్కేస్తాను. ఆస్తి గీస్తి ఏమీ లేకోకుండా. ఇదంతా కూడా కారణం లక్ష్మీ మూలానే అని చెప్పేసి నిరూపిస్తాను. ఈ తర్వాత ఎలాగో ఒకలాగా బిజినెస్లో నీ షేర్లు కూడా నాకు వచ్చేస్తాయి కాబట్టి పూర్తిగా మిత్రకు, మిత్ర కంపెనీలో నీ పరువు పోతుంది, పరువు మొత్తం దక్కించుకోవాలంటే అందరికీ అనుకున్న టైంకి స్టాక్ ఇవ్వాలి, అది ఇవ్వాలి అంటే నేనే నీకు ఇప్పిస్తాను, ఏదో ఒకటి చేస్తాను, కానీ నువ్వు ఇప్పటికైనా నా ప్రేమను గుర్తించి నా మెడలో మూడు ముళ్ళు వెయ్యి మిత్ర అని అడుగుతాను. కష్టకాలంలో ఉన్న మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. అనుకున్న టైంకి మొత్తానికి వర్క్ అయితే దగ్గరుండి నేను చేపిస్తాను. అప్పుడు చెల్లి ప్రేమకు దూరమైపోయి, భర్త ప్రేమకు దూరమైపోయి నడి రోడ్డు మీద లక్ష్మీ జీవితం పడబోతుంది. ఇదే నేను అనుకున్న ప్లాన్ అని అనగానే, షబాష్ మనీషా షబాష్, ఇప్పటికే నువ్వు అనుకున్న ప్లాన్లో ఆల్మోస్ట్ 50% అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఇంకా 50% ఉంది. ఇదే గనక నువ్వు కరెక్ట్గా అనుకున్నట్టుగా చేస్తే నిజంగానే లక్ష్మిని రోడ్డున పడటం, లక్ష్మీ జీవితం రోడ్డున పడటం ఖాయమని నేను గట్టిగా నమ్ముతున్నాను అని చెప్పేసేసి ఇక్కడ సరయు మనీషా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అయితే అక్కడ చెల్లెల దగ్గరికి వెళ్ళాలి, చెల్లెల మనసులో విషబీజాలు నాటాలి, వెళ్ళొస్తాను సరియు అని చెప్పేసి మనీషా తిరిగి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసరికి దేవయాని వాళ్ళందరూ కూడా బ్రేకింగ్ న్యూస్ చూస్తూనే ఉంటారు. ఈ మనీషా ఏంటో చివరాఖరికి ఈ రకంగా చేస్తుంది, కానీ కంపెనీకి లాస్ అయితే ఆటోమేటిక్గా నా కొడుకు కూడా లాసే అవుతుంది కదా అని చెప్పేసి దేవయాని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక మిత్రలక్ష్మిలు అక్కడికి వెళ్తూ ఉంటారు కదా, సార్ ఇదంతా కావాలని మాకెందుకో చేస్తున్నట్టు అనిపిస్తుంది సార్ అని చెప్పేసేసి మిత్ర పర్సనల్గా ఉన్న పిఏ అయితే చెప్తూ ఉంటాడు. ఆపండి, ఒక్క నిమిషం దయచేసి నా మాట వినండి అని చెప్పేసేసి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి మేడం, ప్రాణాలు పోయినప్పటికీ కూడా మీకు అనుకున్న టైంకి వర్క్ అనేవి జరిగిపోవాలా? మిమ్మల్ని నమ్ముకొని మేమందరం ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ వర్క్ చేస్తున్నాం. అలాంటప్పుడు ఇక మాకు మీరు ఇస్తున్న విలువ గౌరవం ఏంటి? మమ్మల్ని ఒక పనిముట్లననే చూస్తున్నారు కానీ ఒక మానవత్వ విలువలతో మీరెవరూ మమ్మల్ని చూడటం లేదు అని చెప్పేసేసి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి, మిత్ర గారు ఇక్కడ వీరితో మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి అనగానే ఎక్కడికి వెళ్ళొస్తావు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక్కడ వీళ్ళని కంట్రోల్ చేయండి మిత్ర గారు, ఇప్పుడు నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి లక్ష్మి హాస్పిటల్లో ఉన్న వ్యక్తి దగ్గరికైతే వెళ్తుంది. హాస్పిటల్లో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళంగానే, ఏంటయ్యా ఏంటిదంతా కూడా, నీ చేతికి గాయమైపోయింది, నేను భరించలేకపోతున్నాను అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటుంది వాళ్ళ ఆవిడైతే. ఏమి బాధపడద్దే, చేతికి గాయానికి మహా అయితే ఎంత డబ్బు ఖర్చవదు, కానీ ఇప్పుడు నాకు కోట్లు కోట్లు డబ్బులు వస్తాయి అని అనగానే, ఏంటయ్యా ప్రాణాన్ని పణంగా పెట్టి మరి ఇలా చేస్తున్నావా, నమ్ముకున్న వాళ్లకు నువ్వు మోసం చేస్తున్నావా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే లక్ష్మి ఆ వీడియోని మొత్తాన్ని కూడా రికార్డ్ చేస్తూ ఉంటుంది. చూడండి, నాకేమీ అవదు, నా చేతికి చిన్న దెబ్బ తగిలి ఉంటుంది, కానీ ఇప్పుడు మన అకౌంట్లోకి డబ్బులు అనేవి ఫుల్గా పడబోతున్నాయి అని చెప్పేసేసి పూర్తిగా అయితే వీళ్ళిద్దరూ జరిగిందంతా మాట్లాడుకుంటూ ఉంటారు. పరామర్శించి వాళ్ళకు ఎంతో కొంత సహాయం చేసి కుటుంబానికి అండగా ఉండి భార్యా బిడ్డలకు అండగా ఉంటాము, పిల్లల బంగారు భవిష్యత్ అంతా మేమే చూసుకుంటాము అని చెప్పేసేసి లక్ష్మి చెప్పాలని అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తే, కావాలని నేను మిషన్లో చేయి పెట్టాను, చెయ్యి అనేది ఒక సంవత్సరం లోపల తగ్గిపోయిద్ది, కాకపోతే తిన్నా కూర్చున్న జీవితాంతం కష్టపడుకోకుండానే మనకు హ్యాపీగా కొనసాగిపోయేంత డబ్బు నాకు రాబోతుందే పిచ్చిదానా అని చెప్పేసి తన భర్త నిజాలు మాట్లాడటంతో ఇక వెంటనే లక్ష్మి షాక్కి గురి అవుతుంది. ఇలా లక్ష్మి షాక్కి గురి అయిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ కార్మికుల్లో ఒక వ్యక్తి అయితే ఈ ప్లాన్ ఇస్తాడు కదా నరసింహులు, సో ఇక ఆ నరసింహులు దగ్గరికి వెళ్తుంది లక్ష్మి. వెళ్ళేసరికి, ఏంటి మేడం ఏంటి మాతో సాఫ్ట్గా మాట్లాడాల్సింది పోయి కూర్చొని ధర్నా చేస్తున్న నా కాళ్ళు పట్టుకొని ఎత్తుతున్నారు పైకి, ఏంటి మేడం ఇక మీ దౌర్జన్యం అని అనగానే, దౌర్జన్యం కాదు, ఇదంతా కూడా కావాలని నువ్వు వాడుతున్న నాటకం, మా కుటుంబం మీద నువ్వు వాడుతున్న పగ కుట్ర అని చెప్పేసేసి వీడియో అయితే చూపిస్తుంది. మిత్ర గారు, వీడు కావాలని ఇదంతా చేశాడు, వీడు మన కంపెనీ మీద పగబడ్డాడు, ఎవరో వీడి చేత ఇదంతా చేయించారు, అర్జెంటుగా పోలీసులకు పిలవండి అని చెప్పేసేసి లక్ష్మి అయితే పోలీసులకు పిలిపిస్తుంది. చూడండి, మీకు ఏ చిన్న గాయమైనా నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మిత్ర గారు ఎప్పుడూ కూడా మీకు అండదండగానే ఉంటారు. ఇక ఎన్నో కంపెనీల్లో వర్క్ చేసినా కూడా లేని యొక్క సదుపాయాలన్నీ కూడా లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఉన్నాయి. ఆ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు కూడా అతనికి కుటుంబానికి అండగా దండగా ఉంటాను అని చెప్పేసేసి ఆ కుటుంబంలో ఉన్న పిల్లల పూర్తి బాధ్యత నాదే అని చెప్పేసేసి మాట్లాడదామని వెళ్ళేసరికి ఈ నిజాలన్నీ తెలిసాయి. ఇటువంటి వాళ్ళతో చేతులు కలిపి మీ కుటుంబం మీ మీద ఆధారపడి ఉంది, మీ పిల్లల బంగారు భవిష్యత్తు మీ మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్ళ మాయ మాటల్లో పడి మీ పిల్లల బంగారు భవిష్యత్తును మీరు నాశనం చేసుకుంటారా చెప్పండి. ఇప్పటికిప్పుడు ధర్నా చేసినందుకు మీ అందరినీ పక్కకు పెట్టేసేసి ఒక తక్కువ ఎక్కువ జీతం ఇచ్చి ఎంతోమంది కార్మికులు రెడీగా ఉన్నారు, పెట్టుకోవచ్చు. కానీ మీరు మా మీద నమ్మకంతో ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. మా మీద నమ్మకంతో మీరు ఎన్నో చోట్ల పెట్టుబడులు పెట్టి ఉంటారు. మీ పిల్లల జీవితాలు మీ మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి నిజం తెలుసుకోకోకుండా అన్నం పెట్టిన కంపెనీకి ఎప్పుడు కూడా వెన్నుపోటు పడవకూడదు అని చెప్పేసి అనగానే, మమ్మల్ని క్షమించండి మేడం, ఇదంతా వీళ్ళు కావాలని చేసిన నాటకం అని తెలుసుకోలేకపోయాం మేడం. నిజంగానే మీరు చెప్పిన తర్వాత ఈరోజు నా పిల్లలతో సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉన్నామంటే మీరు పెట్టిన భిక్షే మేడం. పదండ్రా పదండి, అందరం వెళ్ళి వర్క్ పని చేసుకొని స్టార్ట్ చేసుకుందాం పదండిరా అని చెప్పేసి అందరూ వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ నరసింహులు అతన్ని మాత్రం పోలీసులు తీసుకుని వెళ్ళంగానే వీడితో ఈ పని ఎవరు చేయించారో చెప్పండి, వాళ్ళని అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసేసి అనగానే సరే అని చెప్పేసి పోలీసులు వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతారు. అప్పుడు లక్ష్మి అంటూ ఉంటుంది, ఇంకెవరు మిత్ర గారు, ఇదంతా కూడా నాకెందుకో ఆ సరయునే చేసిందని అనిపిస్తుంది అని అనగానే, ఆ విషయం మనకు తెలుసు లక్ష్మి, కాకపోతే వాడు నోరు విప్పి చెప్తే ఆడదని అని కూడా చూడకోకుండా సరయుని కూడా జైలు పాలు చేద్దాం అని చెప్పేసేసి ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక ఇంటికి వెళ్ళంగానే, అయిపోయిందా నీ భర్త జోలికి కంపెనీ జోలికి వస్తే నిందలను బాగానే తొలగించుకుంటావు. ఆ క్షణంలో కుటుంబానికి అండగా ఉంటాను, 2 కోట్ల రూపాయలను మీకు నేను పిల్లల అకౌంట్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేపించేస్తాను, ఇవన్నీ ప్లాన్ చేసుకుని వెళ్ళావు. అదే టైంలో నా భర్త ఉంటే వేరే రకంగా ఆలోచించేదానివి. శభాష్ అక్క శభాష్, నీలో ఇంత రూపం ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు అని అనగానే, అసలు ఎందుకు జాను ఇలా తయారయ్యావు నువ్వు అని అనగానే, సర్లే కానీ అవన్నీ నాకెందుకు, ఇక ఎవరికో ఏదో జరిగితే వాళ్ళ పిల్లలకు అండదండగా ఉంటాను అంటున్నావు. ఇక కంపెనీలో ఉన్న డబ్బులన్నింటినీ కూడా నీ భర్త జోలికి ఎవరైనా వస్తే నువ్వు ఏదైనా చేసేస్తావని అర్థమైంది. కానీ నా భర్త మాత్రం ఈ ఇంటి పాలేరుగా ఆఫీస్లో ఆఫీస్ బాయ్లానే ఉండాలి. ఆ పొలం మీద నువ్వు సంతకం చేసావో చేసావు, లేకపోతే కోర్టుకు వెళ్ళైనా నీతో నేను నా వాటా నిన్ను రాయించుకుంటాను అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, ఆ పొలం లక్ష్మికి వాళ్ళ తాత ఊపిరి కాబట్టి నీకు సగం పొలం రేటు కావాలి కదా, ఆ సగం పొలం నేనే కొనుక్కుంటాను జాను, నాకే అమ్మేసేయ్, నీకు డబ్బు ఇచ్చేస్తాను అని అనగానే, లేదు బావగారు, నేను మీకు అమ్మదలుచుకోలేదు, నేను ఎవరికైతే అమ్మాలి అనుకుంటున్నానో వాళ్ళకే అమ్మి తీరుతాను, రేపన్న రోజు మీలాంటి వాళ్ళకి అమ్మి నేను మోసపోకూడదు అని మనీష ఇక జాను చెప్పడంతో, సరే అయితే నువ్వు ఎవరికి అమ్మాలనుకుంటున్నావో వాళ్ళకే అమ్ముకో అని చెప్పేసి అనగానే, సరే అయితే ఎలాగో లాయర్ని పిలుస్తారు, రిజిస్ట్రేషన్ నా పేరు మీద చేపిస్తారు, పనిలో పని ఇక లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అని పేరు కూడా పెట్టుకున్నారు కదా, కాబట్టి అందుట్లో సగం వాటా కూడా మాకు రాసేస్తే ఫ్యూచర్లో ఏమీ ప్రాబ్లం రాకుండా ఉంటుంది అని అనగానే జయదేవ్ ఒక్కసారిగా జాను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. డాడ్, దయచేసి దీన్ని ఇంకా ఎక్కువగా ప్రాబ్లంని క్రియేట్ చేయొద్దు. జానుకి మన మీద నమ్మకం కోల్పోయింది కాబట్టి మన కంపెనీలో 50% వాటా కూడా వాడికే ఇచ్చేద్దాం అని చెప్పేసి అనగానే, మీ కంపెనీలో వాటా అంటే మేము తీసుకుంటాం, కానీ తర్వాత జరిగేది ఏంటో తెలియదు కాబట్టి ముందు వాటా రాయించుకున్న తర్వాతే చెప్పుతాను అని చెప్పేసేసి జాను అయితే అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకున్న జాను లాయర్ని పిలిపించటం, పొలం సగం రాసేయటం, ఊర్లో ఉన్న పొలం నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో 50% షేర్లు కూడా రాసేసిన తర్వాత ఏంటి ఇక నుంచి సగం వాటాతోటి కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తాడు నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీలోనే వివేక్ అని అనుకుంటున్నారా? కాదు, మీ కంపెనీ షేర్లను మొత్తాన్ని కూడా నేను తక్కువ రేట్లో అమ్మేస్తున్నాను. వీటిని మేము అమ్మేసిన తర్వాత ఇక మీ కంపెనీతో సంబంధం లేకుండా నేను కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అని అదిరిపోయే ఝలక్ అయితే ఇస్తుంది. ఇక జాను వివేక్ పేరు మీద ఇచ్చినవన్నిటినీ కూడా ఇష్టం వచ్చినట్టు అమ్మేసేసి నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నష్టమైతే తెచ్చిస్తుంది. తద్వారా ఇక Nandan group of company turnover అంతా కూడా సగం వీళ్ళ పేరు మీద వెళ్ళిపోవటం, ఇక జాను కోపంతో ఇలా అంతా చేయటంతో ఎంతో ఉన్న గ్రాఫ్ అంతా 50%కి అయితే పడిపోతుంది. దానిలో కూడా ఇమిడిపోయి ఎలా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి అని చెప్పేసి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మనీషా యొక్క మత్తులో పడిపోయి పబ్బులో కలిసిన అమ్మాయితోటి నేను డబ్బు తీసుకొని వచ్చాను, బిజినెస్ని స్టార్ట్ చేద్దాం అని అనగానే సరే అని చెప్పేసేసి ఆవిడతో చేతులు కలిపి పొలం నుంచి వచ్చిన డబ్బులను 2 కోట్ల రూపాయలను కూడా ఆమె చేతిలో పెట్టేసేసి మన జాను రానున్న రోజుల్లో పూర్తిగా మోసపోతుంది ఉంటుందనే చెప్పాలి. అయితే ఇక ఇప్పుడు 50% తోటి ఎలా ముందుకు వెళ్ళాలనుకున్న టైంలోనే ఒక మంచి బంపర్ ఆఫర్, ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే రాబోతుంది. దాని గురించి టెండర్స్ అయితే వేయాలి అనుకుంటూ ఉంటారు. ఇక మనీషా ఆ టెండర్ యొక్క కొటేషన్ని తెలుసుకొని సరయుకి చెప్పేసేసి ఆ టెండర్ మిత్రకు రాకోకుండా సరయుకి వచ్చేటట్టు ప్లాన్ చేస్తుంది. కానీ చివరాఖరకు మనీషా సరయు యొక్క ప్లాన్ని బెడిసి కొట్టేటట్టు చేసి మిత్రకు రాకపోయినప్పటికీ కూడా ఆ టెండర్ తనకే వచ్చేటట్టు చేస్తుంది లక్ష్మి. అదేంటి అంటే Mitra Nandan group of company తరపున ఒక quotation, Arjun group of company తరపున మరో కొటేషన్ వేసి Arjun group of company quotation మనీషాకు తెలియలేదు కాబట్టి ఇక ఆ హోల్డింగ్స్, ఆ షేర్స్, ఆ మార్కెట్ వాల్యూ అంతా కూడా వీళ్ళకే ఇస్తున్నామని చెప్పేసేసి వివేక్ తరపున వివేక్ సగం వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా మిత్ర గ్రూప్ ఆఫ్ పడిపోతుంది కదా. సో అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీని కూడా మిత్ర గ్రూప్ ఆఫ్ కంపెనీలో కలిపి మిత్ర వాళ్లకు మంచిగా ఒక బూస్టింగ్ ఇస్తూ ఉంటాడు అర్జున్. సో ఈ రకంగా మిత్ర వాళ్ళ గ్రూప్ ఆఫ్ కంపెనీలో షేర్స్ ఒక్కసారిగా పెరిగిపోతాయి. జానుకేమో ఫస్ట్లో లాభాలని, షేర్లని, అవని ఇవని చూపిస్తూ ఉంటుంది. రాను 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 పూర్తిగా మోసం చేస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకో.